omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. ఖాపర్డే భార్య. అమరావతిలో ఉండే దాదాసాహెబ్ ఖాపర్డే భార్యకు బాబా మీద భక్తి శ్రద్ధలు ఎక్కువ. ఖాపర్డే కూడా బాబా మీద చాలా ప్రేమతో ఉండేవాడు. ఈ ఖాపర్డే అమరావతిలో ప్రసిద్ధికెక్కిన లాయరు, ధనవంతుడు, ఢిల్లీ కౌన్సిల్లో సభ్యుడు, చాలా తెలివైనవాడు, మంచి వక్త. అంతటి గొప్పవాడు అయినా కూడా అతనెప్పుడూ బాబా ముందు మసీదులో నోరు విప్పలేదు. బాబాకు ఎందరో భక్తులు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా బాబా దగ్గర వాళ్ళ చనువును, భక్తిని, ప్రేమను చూపించేవారు. కానీ ఖాపర్డే, నూల్కరు, బూటి ఈ ముగ్గురు మాత్రం ఏనాడూ బాబా ముందు నోరు విప్పలేదు. ఎందుకంటే తన పుస్తక జ్ఞానం మూర్తీభవించిన బ్రహ్మజ్ఞానమైన బాబా ముందు సూర్యుని ముందు దీపం లాంటిదని ఖాపర్డేకు తెలుసు. శబ్దబ్రహ్మ ఎంత శక్తివంతమైన శుద్ధ బ్రహ్మ ముందు నిస్తేజమే. సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమైన సాయి సమర్థుని ముందు ఏ పాండిత్యమూ నిలవలేదు అని తెలుసు కాబట్టే అంత నమ్రతగా ప్రవర్తించేవాడు. అతని భార్యకు కూడా బాబా అంటే శ్రద్ధాభక్తులు ఎక్కువ. ఆమె 7 నెలలు షిరిడీలో ఎంతో ఆనందంగా గడిపింది. ప్రతిరోజు 12 గంటలకు స్వయంగా వంట చేసి బాబాకు నైవేద్యం తీసుకువచ్చేది. బాబా ఆ నైవేద్యం తీసుకున్న తర్వాతే తను అన్నం తినేది. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత బాబా ఆమె నిశ్చల భక్తికి మెచ్చి అది అందరికీ అర్థమయ్యేలాగా చేయాలనుకున్నారు. రోజులాగే ఆమె భోజనం తీసుకుని రాగానే అంతకుముందే అక్కడ ఎన్నో నైవేద్యాలు ఉన్నప్పటికీ బాబా వెంటనే లేచి భోజనం చేసే దగ్గరికి వచ్చి కూర్చుని అన్ని పళ్ళాలు పక్కకు తోసి ఈమె తెచ్చిన పదార్థాలన్నింటినీ తినడం ప్రారంభించారు. అది చూడగానే బాబాను ఏ ప్రశ్న అయినా ధైర్యంగా అడగగలిగిన శ్యామ వెంటనే బాబాతో ఇతరులు తెచ్చిన పళ్ళాలు చూడనైనా చూడకుండా పక్కకు తోసేసి ఈ పళ్ళాన్ని మాత్రం దగ్గరకు లాక్కొని మరీ తింటున్నావు ఎందుకని? ఈమె తెచ్చిన భోజనం అంత రుచిగా ఉంటుందా? ఎందుకు బాబాకి పక్షపాతమని అడిగాడు. అది విన్న బాబా శ్యామతో ఆ భోజనం ఎందుకు తనకంత అమూల్యమైనదో వివరించారు. ఆమె ఇంతకు ముందు జన్మలో మొదట ఒక వర్తకుని ఇంటిలో ఎక్కువ పాలిచ్చే ఆవుగాను, తర్వాత ఒక తోటమాలి ఇంట్లో, ఆ తర్వాత ఒక క్షత్రుని ఇంటిలో పుట్టి ఆఖరుకు ఇప్పుడు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి చాలా కాలానికి తనని కలిసిందని, అందుకే ప్రేమతో ఆమె పెట్టిన భోజనాన్ని తింటున్నానని చెప్పారు.
చూశారుగా, మనం భక్తితో సమర్పించే భోజనమే కాదు, దాని ద్వారా బాబాతో మన పూర్వజన్మ అనుబంధాన్ని కూడా తెలుసుకోవచ్చు. ఆ విధంగా ఆమె నిలకడ భక్తిని నిరూపించిన తర్వాత భోజనం పూర్తి చేసి బాబా హాయిగా కూర్చుని ఉండగా కపర్డే భార్య బాబా పాదాలను ఒత్తుతూ కూర్చుంటే బాబా ఆమె చేతులను ఒత్తుతూ ఆమెతో ఎంతో ప్రేమగా మృదువుగా రాజారాం అనే మంత్రాన్ని ఎప్పుడూ జపిస్తుంటే దానివల్ల ఆమె మనస్సు శాంతించి మేలు పొందుతుందని చెప్పారు. బాబా చెప్పిన ఆ మంత్రం ఎంతో బలంగా ఆమె మనస్సులో నాటుకుపోయి దానివల్ల ఆమె ఎంతో లాభం పొందింది. బుర్హాన్పూర్ మహిళ. ఇప్పటి వరకు మనం ఎన్నో కథలు విన్నాం. అన్నింటిలో కూడా బాబా మీద భక్తులకెంత ప్రేమ, బాబాకు కూడా భక్తుల మీద అంతకన్నా ఎక్కువ ప్రేమ, బాధ్యత అని తెలుసుకున్నాం. బాబా తను ఎవరినైతే ఆశీర్వదించాలని అనుకుంటారో వాళ్ళను ఎలాగైనా తన దగ్గరకు పిలిపించుకొని మరీ ఆశీర్వదిస్తారు. అలాంటిదే ఒక చిన్న కథ ఇప్పుడు విందాం. బుర్హాన్పూర్లో ఉండే ఒక స్త్రీకి బాబా కలలో కనిపించి వాళ్ళ ఇంటి గుమ్మం దగ్గర నిలబడి కిచడీ కావాలని అడిగారు. ఆమెకు వెంటనే మెలకువ వచ్చి చూసేసరికి అక్కడ ఎవరూ లేరు. ఆమె అప్పటి వరకు బాబాను ప్రత్యక్షంగా చూడనే లేదు. కానీ బాబా ఆమెతో నైవేద్యం స్వీకరించాలని అనుకున్నారు. ఆ కలకు ఆమె చాలా సంతోషించి ఆ కల గురించి అందరికీ చెప్పింది. ఆమె భర్త పోస్టాఫీసులో ఆఫీసరు. అతనికి బుర్హాన్పూర్ నుంచి అనుకోకుండా అకోలాకు ట్రాన్స్ఫర్ అయ్యింది. భార్యాభర్తలిద్దరూ ఎంతో మంచివాళ్ళు. వాళ్ళు ఒక మంచి రోజు చూసుకొని ముందు షిరిడీకి వచ్చి బాబాను దర్శించిన తర్వాత అకోలాకు వెళ్ళవచ్చునని అనుకుని షిరిడీ బయలుదేరి వెళ్ళి బాబాను దర్శించి పూజించి ఎంతో ఆనందంగా షిరిడీలో 2 నెలలు ఉండిపోయారు. అయితే వాళ్ళు షిరిడీ వచ్చిందే బాబాకు కిచిడి తినిపించాలని. అయితే 14 రోజుల వరకు వారికి ఆ అవకాశం కుదరలేదు. ఆమె ఇక ఆగలేక 15వ రోజు కిచిడి చేసుకుని ఎంతో ఆతృతతో మసీదుకు వచ్చింది. అయితే ఆమె అక్కడికి వచ్చేసరికి మసీదులో అందరూ భోజనానికి కూర్చున్నారు. కాబట్టి లోపల తెరవేసి ఉంది. తెరవేసి ఉండగా ఎవ్వరూ లోపలకు వెళ్ళకూడదు. ఎంతో ఆతృతతో కిచిడీ తీసుకుని వచ్చిన ఆమెకు ఒక్క నిమిషం ఏం చెయ్యాలో తెలియక నిలబడిపోయింది. బుర్హాన్పూర్ నుంచి బాబా దర్శనానికే కాక బాబా అడిగినందుకు కిచిడీ ప్రత్యేకంగా చేసుకుని వచ్చిన ఆమె అక్కడి వరకు వచ్చి ఆగిపోవలసి వచ్చింది. ఎంతమంది వద్దని చెబుతున్నా మనసాగక ఆమె తెర తీసుకుని లోపలికి వెళ్ళింది.
ఆమెకు ఏం జరుగుతోందోనని అందరూ భయపడి చూస్తుంటే బాబా మాత్రం ఆ కిచిడీ కోసమే ఎదురు చూస్తున్నట్లుగా ఆమె ఆ నైవేద్యం పెట్టగానే ముద్ద మీద ముద్ద తినడం ప్రారంభించారు. అది చూసి అందరికీ ఆశ్చర్యం వేసి ఆమెను అడిగితే ఆమె జరిగిన తన కల గురించి చెప్పగానే అప్పుడందరికీ ఆ కిచిడీ ప్రాముఖ్యము, బాబాకు తన భక్తుల మీద ఉన్న అసాధారణ ప్రేమ అర్థమయ్యాయి. కెప్టెన్ హాటే. గ్వాలియర్లో ఉండే కెప్టెన్ హాటే బాబా మీద ఎంతో నమ్మకం, భక్తి ఉన్నవాడు. ఒకరోజు బాబా అతనికి కలలో కనిపించి, నన్ను మర్చిపోయావా అని అడిగారు. వెంటనే హాటే బాబా పాదాలు గట్టిగా పట్టుకొని, బిడ్డ తల్లిని మరిచిపోయి బ్రతకగలదా అని అంటూ తోటలోకి వెళ్ళి తాజా చిక్కుడుగాయలు తెచ్చి స్వయం పాకంగా బియ్యం, పప్పు అన్నింటితో పాటు దక్షిణ కూడా సమర్పిస్తుండగా అతనికి మెలకువ వచ్చింది. అప్పుడు అతనికి తనకు కల వచ్చిన సంగతి తెలిసింది. ఈ వస్తువులన్నీ వెంటనే బాబాకు సమర్పించుకోవాలని అనిపించింది. అయితే అతను ఎక్కడో గ్వాలియర్లో ఉండడం వల్ల రాలేకపోయి ఆలస్యం అవుతుందని బొంబాయిలో ఉన్న తన స్నేహితుడికి చిక్కుడుగాయలు, స్వయం పాకం, దక్షిణ అన్నీ బాబాకు సమర్పించమని కోరాడు. ఆ డబ్బును మనీ ఆర్డర్ ద్వారా ఆ స్నేహితుడికి పంపాడు. ఆ స్నేహితుడు మిగిలినవన్నీ కొన్నాడు, కానీ చిక్కుడుగాయలు దొరకలేదు. కొంతసేపటికి అనుకోకుండా ఒక స్త్రీ చిక్కుడుకాయల గంపతో రాగా అతను వాటిని కొని షిరిడీకి వెళ్ళి బాబాకు సమర్పించగా బాబా వాటిని నిమోన్కర్కి ఇచ్చి మర్నాడు వండమని చెప్పారు. అతను మర్నాడు వండి తీసుకొని రాగా బాబా భోజన సమయంలో మిగిలిన వాటిని వదిలి చిక్కుడుగాయల కూరను తిన్నారు. స్నేహితుడి ద్వారా ఈ సంగతి తెలుసుకున్న హాటే ఎంతో ఆనందించాడు. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం ఏమిటంటే, బాబా స్వయంగా తనే వెళ్ళి తనకు భోజనం కావాలని అడగడమే కాక అతను స్వయంగా రాకపోయినా సరే అతని నైవేద్యాన్ని గ్రహించారు. ఇది బాబాకు భక్తుల మీద ఉన్న అమిత ప్రేమ, ఆ భక్తుడికి బాబా మీద ఉన్న భక్తికి నిదర్శనము. ఈ హాటే ఇంకొకసారి బాబా పవిత్రం చేసి ఇచ్చిన రూపాయి తన ఇంటిలో ఉంటే బాగుండునని అనిపించి స్నేహితుడి ద్వారా పంపించగానే బాబా ఆ రూపాయి తీసుకుని పవిత్రం చేసి ఊదీ ప్రసాదాలతో దానిని హాటేకు ఇవ్వమని, అతన్ని శాంతంగా సంతోషంగా ఉండమని చెప్పారు. ఈ రకంగా మనస్ఫూర్తిగా భక్తుడు కోరిన దానిని బాబా వెంటనే తీరుస్తాడు. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.